హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కాకరకాయ కారం ఫ్రై తయారు చేశాను. ఇది అన్నంలోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి అయితే నేను ఒక పది ఎండుమిర్చి దాకా తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్లు ధనియాలు, చిన్న కొబ్బరి ముక్క తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా కంప్లీట్గా సిమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. ఆయిల్ అయితే వేయొద్దు. ఇవి కొంచెం ఇలా వేయించుకున్నాక చింతపండు తీసుకోవాలి. చూడండి, కొంచెం లైట్గా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీరా, ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేయించుకున్నాం కదా, ఇవన్నీ తీసి ఒక పక్కన ప్లేట్లో పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. అదే ప్యాన్ పెట్టుకొని ఒక ఆనియన్, ఒక టొమాటో ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇవి మాత్రం వచ్చాక వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు తయారు చేసుకోవాలి. కాకరకాయలన్నీ కూడా ఇలా రెడీ చేసుకోవాలి. అవన్నీ క్లీన్ చేసుకోవడానికి వాటర్ తీసుకొని వాటర్లో సాల్ట్ వేసుకొని కాకరకాయలన్నీ కూడా ఇలా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే కాకరకాయలని సాల్ట్ వాటర్లో ఉంచాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి మిర్చి, ధనియాలు, చింతపండు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, టమాటా కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఏడెనిమిది వెల్లుల్లి కూడా తీసుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని క్లీన్ చేసుకున్నటువంటి కాకరకాయలన్నీ కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం మిడిల్ ఫ్లేమ్ మీదకి అలాగే సిమ్ మీదకి మార్చుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం నిదానంగానే ఉడికించుకోవాలి. చూడండి, ఈ కాకరకాయలు వేయించుకునేటప్పుడు కొంచెం ఈ లోపలికి కూడా ఆయిల్ పోయేలా చూసుకోవాలి. అంటే చూడండి, ఆయిల్ లోపలికి పడినప్పుడు అవి ఎట్లా సౌండ్ వస్తుందంటే, ఆ సౌండ్ వచ్చిందంటే అది ఇంకా లోపల పచ్చిగా ఉందని. పైన ఎగినట్టే ఉన్నాయి, లోపల ఇంకా పచ్చిగా ఉంది చూడండి కాకరకాయ. అలా కాకుండా మంచిగా ఇట్లా ఆయిల్ ఇలా వేసుకుంటే కనుక బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు కాకరకాయలు మాడలేదు, కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఇట్లా తీసి పక్కన ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మనకి సరిపోతుంది అనుకుంటే కనుక ఉంచుకోవచ్చు, లేదనుకుంటే కొంచెం పక్కన తీసుకుని సరిపోతుంది. నేనైతే ఆయిల్ కొంచెం తీసాను. ఇదే ఆయిల్లో ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి టమాటో, ఆనియన్, అలాగే చింతపండు, మిర్చి, ధనియాలన్నీ వేసి పేస్ట్ చేసాం కదా, అది వేసి ఇప్పుడు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఉడికించుకోవాలి. మసాలా పట్టుకున్నటువంటి జార్లో వాటర్ పోసి ఆ వాటర్ కూడా వేసుకోవాలి. ముద్ద కాకరకాయ ఫ్రై ఇది అన్నంలో కూడా బాగా కలుస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్.
ఇలా బాగా కలుపుకొని ఆ పేస్ట్ ఆయిల్ అంతా కూడా దాని సపరేట్ అయ్యేలా ఉడికించుకోవాలి. ఆయిల్ ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అప్పుడే మనకి ఈ పేస్ట్ అనేది మంచిగా ఉడికిపోయినట్టు. అటు మధ్యలో ఇలా కలుపుకుంటూ సిమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. లేదనుకుంటే కనుక కొంచెం మిడిల్ ఫ్లేమ్ మీద కూడా పెట్టుకొని దగ్గరే ఉండి మాడకుండా చూసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. సాల్ట్ పేస్ట్ పట్టేటప్పుడు వేసాము, అలాగే కాకరకాయలు వేయించేటప్పుడు కూడా వేస్తుంది. ఒకసారి చెక్ చేసుకొని పేస్ట్లో కనుక సాల్ట్ వేసుకుంటే మంచిగా కరిగిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా మంచి పైకి వచ్చేసింది, కారం కూడా బాగా దగ్గర పడింది. ఇప్పుడు ఈ టైంలో మనం ముందుగా వేయించుకున్నటువంటి కాకరకాయలన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయలకి కారం లోపలికి వెళ్ళేలా చూసుకోవాలి. లోపలికి వెళ్తేనే మనకి కాకరకాయ తినేటప్పుడు టేస్ట్ అనేది తగులుతుంది. ఇది ఒక సైడ్ డిష్గా పనికొస్తుంది, అలాగే అన్నంలో కలుపుకోవడానికి కూడా పనికొస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా కూడా తయారు చేసుకోవచ్చు ఈ కారం ఈ కర్రీని. కొంచెం కరివేపాకు వేసుకోవాలి లాస్ట్లో. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయ్యింది. చూడండి, ఇది అన్నం కూడా బాగా కలుస్తుంది కదా. ఇలా చిన్న చిన్నగా మసాలాలు పెట్టేసుకొని మంచి తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్లు బీపీలు ఉన్న వాళ్ళే కాకుండా ప్రతి ఒక్కరు తినవచ్చు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు అందరూ కూడా తినవచ్చు. ఎంత టేస్టీగా ఉండే కాకరకాయ. ప్లీజ్ నా ఛానల్ ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు హై పాయింట్స్ వస్తాయండి, హై పాయింట్స్ కూడా క్లిక్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీకు అందరికి కూడా చాలా చాలా thank you అండి. ఈ మసాలా కారం కాకరకాయని అందరూ తయారు చేయండి. చూసారు కదా, ప్రతి కాకరకాయల లోపలికి కారం అయితే పోయింది చూడండి. ఇలా లోపలికి పోయేలా చేసుకుంటే కనుక మనకి వీళ్ళ కాకరకాయ చేదున్నా కూడా ఆ చేతికి కారానికి బాగా ఉంటుంది, తినేదానికి కూడా బాగుంటుంది. పిల్లలు తినటానికి కానీ పెద్దవాళ్ళు తినటానికి కానీ అందరు తినటానికి కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి అందరు కూడా. ఈరోజు అయితే మనకి చేదు లేకుండా కాకరకాయ అయితే చేసి చూపిస్తాను మీకు. చివర్లు కట్ చేసుకొని ఊరికిలా ఘాట్లు పెట్టేసుకోవాలి. కట్ చేసుకున్నటువంటి కాకరకాయలన్నీ కూడా స్టవ్ మీద వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలి. అంటే ఆల్రెడీ స్టవ్ మీద వాటర్ పెట్టాను, ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి, అలాగే ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టవ్ ఆపేసుకొని వాటర్ నుండి సపరేట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ చల్లారి పెట్టుకునే లోపు అది మనకి కర్రీ కావాల్సినటువంటివన్నీ కూడా కట్ చేసుకోవాలి. మరో కడాయి అయితే ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. ఇవి లైట్గా వేయించుకోవాలి. ఇవి వేయించుకున్నాం కదా, ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆనియన్ ఆనియన్ ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఒకటి వేసుకోవాలి. ఆనియన్ వేయించుకోవడం కోసం ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు తీసుకోవాలి, అంటే మనం కర్రీని బట్టి చింతపండు తీసుకోవాలి. ఈ ఉల్లిపాయలు చింతపండు ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆపేసుకొని ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకున్నటువంటి కాకరకాయలను ఇలా గట్టిగా పిండితే ఇట్లా వాటర్ వస్తాయి. చూడండి, ఇలా రావాలి. చూడండి, ఇంకా అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని లోపల ఉన్నటువంటి సీడ్స్ అయితే తొలగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. అంటే కాకరకాయలు వేయించుకునే దానికి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా కాకరకాయలు, ఈ కట్ చేసుకున్న కాకరకాయలు అన్నీ కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా వేసుకోవాలి. చూస్తారు కదా, కాకరకాయలు ఇలా రావాలి. ఇలా వచ్చాక తీసుకోవాలి. మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని కనుక వేయించుకుంటే మంచిగా మాడకుండా బాగా వస్తాయి. మిగతావి కూడా ఇలానే వేయించుకోవాలి. ఓ మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్నటువంటి జీరా ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు చింతపండు వేసుకోవాలి. వెల్లుల్లి ఒక ఐదారు తీసుకొని వేసుకోవాలి. అన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ వేసుకొని ఇలా పేస్ట్గా చేసుకోవాలి. అదే ఆయిల్లో ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ, ఇది వేసుకోవాలి. మిక్సీ పట్టినటువంటి జార్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా వేసాను. ఇదంతా కూడా మంచిగా ఉడికించుకోవాలి. మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కూడా అయితే కొంచెం ఇట్లా పైకి వచ్చింది. ఇప్పుడు ఈ టైంలో సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటాలు వేసుకోవాలి. నేను ఒక టమాటా వేసాను. ఇవన్నీ కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలంటే ఈ కారం అనేది మనం తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఇది కర్రీ పౌడర్. ఈ కర్రీ పౌడర్ వచ్చేసి ఒక స్పూన్ అయితే వేసాను. చూడండి, గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది. కర్రీ మనకి ఇట్లా గట్టిగా కొంచెం ఇగురు కర్రీగా కావాలనుకుంటే కనుక వాటర్ లేకుండా ఇలాగే ఉంచేసుకోవచ్చు. లేదు అనుకుంటే కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. నాకైతే కొంచెం వాటర్ పడతాయి, వాటర్ వేస్తున్నాను. ఆ కాకరకాయలు అనేవి వేసుకోకముందే ఈ వాటర్ వేసుకొని కొంచెం బాగా మరిగించుకోవాలి. కర్రీ ఇలా మరుగుతుంది కదా, ఈ మరిగే టైంలో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నటువంటి కాకరకాయలు వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కంప్లీట్గా సిమ్ మీద పెట్టుకొని ఇప్పుడు కాకరకాయకి ఆ కర్రీకి పట్టేలా కొంచెం ఉడికించుకోవాలి. ఒకసారి కర్రీ ఎలా ఉందో మూత తీసి చూసి సాల్ట్ కన్నా సరిపోకపోతే ఇప్పుడు చెక్ చేసుకొని వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకోవాలి.
ఈ కొత్తిమీర వేసాక ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కాకరకాయ కర్రీ. ఇలా తయారు చేసి చూడండి అందరూ కూడా. ఒక షుగర్ పేషెంట్స్ అనే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా తినవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తింటారు. చాలా బాగుంటుంది. ఇలా చెయ్యండి. చూడండి, గ్రేవీ కూడా మంచిగా వచ్చింది. ఇది ఒక రైస్లోకే కాకుండా చపాతీ రోటీల్లో కూడా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కర్రీని కూడా తయారు చేయడానికి ట్రై చేయండి. చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. Thank you thank you for watching.